మేడలెక్కి నిన్ను చూచి కూడెనన్నే యాసతోడ వాడు దేరి ఉసురందురా. మేడలెక్కి నిన్ను చూచి కూడెనన్నే యాసతోడ వాడు దేరి ఉసురందురా. వెంకటేశయాడ నుంటి వింద కానురా, శ్రీ వెంకటేశయాడ నుంటి వింద కానురా. మేడలెక్కి నిన్ను చూచి కూడెనన్నే యాసతోడ వాడు దేరి ఉసురందురా. వెంకటేశయాడ నుంటి వింద కానురా, శ్రీ వెంకటేశయాడ నుంటి వింద కానురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము గ్రక్కన నేనద్దుకొందురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము గ్రక్కన నేనద్దుకొందురా. వెంకటేశ లక్కవలె ముద్రలంటేరా, శ్రీ వెంకటేశ లక్కవలె ముద్రనంటేరా. దప్పిగొంటివని నీకు కప్పుర ముపారమిచ్చి ముప్పిరి నివిరహనను. దప్పికొంటివని నీకు కప్పుర ముపారమిచ్చి ముప్పిరి నివిరహనను. వెంకటేశ నిప్పనుచు బ్రహ్మసితిరా, శ్రీ వెంకటేశ నిప్పనుచు బ్రహ్మసితిరా. మేడలెక్కి నిన్ను చూచి కూడే నన్నే యాసదోడ వాడు దేరివు సురందురా. వెంకటేశ యాడ నుంటి వింద కానురా, శ్రీ వెంకటేశ యాడ నుంటి వింద కానురా. కందువమై చమరించి గంధ ఒడి చల్లుకొని పొంద నిన్ను దలచితిరా. కందువమై చమరించి గంధ ఒడి చల్లుకొని పొంద నిన్ను దలచితిరా. వెంకటేశ అంది చొక్కు మందులాయరా, శ్రీ వెంకటేశ అంది చొక్కు మందులాయరా. బొండు మల్లె పానుపై నుండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. బొండు మల్లె పానుపై నుండి నిన్ను పాడి పాడి నిండు నిండు జాగరుంటిరా. వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా, శ్రీ వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా. మేడలెక్కి నిన్ను చూచి కూడెనన్నే యాసదోడ వాడు తేరివు సురందురా. ఓ వెంకటేశ యాడ నుండి వింద కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింద కానురా. మల్లె పువ్వు కొన తాకి జల్ల నన్ను పుల్లకించి ఉల్లము నీ కొప్పించితిరా. మల్లె పువ్వు కొన తాకి జల్ల నన్ను పుల్లకించి ఉల్లము నీ కొప్పించితిరా. వెంకటేశ కళ్ళ కాదు మమ్ము కావురా, శ్రీ వెంకటేశ కళ్ళ కాదు మమ్ము కావరా. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చేవు. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చేవు. వెంకటేశ కన్నుల పండువలాయరా, శ్రీ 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 వెంకటేశ కన్నుల పండువలాయరా.